విశాఖ రైల్వే జోన్కు భూమి కేటాయింపు పూర్తయిందని, త్వరలోనే శంకుస్థాపన జరగనుందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి వడివడిగా అడుగులు పడుతున్నాయన్నారు. వచ్చే ఏడాది మే నాటికి భోగాపురం ఎయిర్పోర్టులో విమానాలు ల్యాండ్ అయ్యేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు.
ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలిసి రైల్వే జోన్ ఏర్పాటు చేయమని కోరగానే వెంటనే వారు శాంక్షన్ చేసి రాష్ట్ర తరపు నుంచి కూడా ల్యాండ్ అప్పచెప్పడం జరిగింది. త్వరలో త్వరలోనే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వచ్చి, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేయబోతున్నారు. ఈరోజు ఉత్తరాంధ్రలో అవ్వచ్చు, లేకపోతే మొత్తం మొత్తం ఆ ప్రాంతం అవ్వచ్చు, రైల్వే జోన్ ఏర్పాటు అయిన తర్వాత మౌలిక సదుపాయాలు కూడా మెరుగుపడుతున్నాయి. అదే సమయంలో రాష్ట్రంలో చాలా ఈ భోగాపురం ఎయిర్పోర్టు డెవలప్మెంట్ విషయంలో ఈ వంద రోజులు పరిపాలనలో పారిశ్రామికంగా అభివృద్ధి జరిగే సమస్యలు కానీ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా శరవేగంగా అభివృద్ధి పనులు పూర్తవుతున్నాయి. ఇరవై ఆరు మా మేకే ల్యాండ్ ల్యాండ్ అవ్వాలి ఫ్లైట్ అనేది సంకల్పం వెళ్తున్నాం. ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగబోతుంది. అద్భుతంగా ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు గౌరవించారు. ఆ గౌరవాన్ని సూచికగా ఎన్డీఏ కూటమి ఉత్తరాంధ్ర అభివృద్ధికి సహకరిస్తుందని తెలియజేసుకుంటున్నాం.